28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 12వ వచనం. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగము ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండం అనేటువంటి ఈ యొక్క పుస్తకం, ఈ యొక్క పంచకాండాల్లో ఒక పుస్తకం. 5 కాండాలు: ఆది కాండం, నిర్గమకాండం, లేవి కాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం. ఈ ఐదింటిని మోషేనే రాశాడు. మోషే తన జీవిత చివరి దశలో ఉన్నప్పుడు, చివరి దినాల్లో వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు 3 సందేశాలు అందించాడు. ఆ 3 సందేశాల సమాచారమే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం. ఈ ద్వితీయోపదేశ కాండం యొక్క కాల వ్యవధి ఎంత తెలుసా? 100 రోజుల కాలంలో జరిగినటువంటి కార్యమే time span of book of Deuteronomy. ద్వితీయోపదేశ కాండం 100 రోజుల కాలంలో జరిగినటువంటి వివరాలే మనకు ద్వితీయోపదేశ కాండంలో కనపడతాయి. ద్వితీయోపదేశము అంటే ద్వితీయ ఉపదేశం అంటే రెండవ ఉపదేశం అనేటువంటి తలంపు కాదు, రెండవ ఉపదేశం అని కాదు. ఆల్రెడీ మొదటిగా దేవుడు తన యొక్క సందేశాన్ని తెలియజేశాడు, లేదా తన మాటలను తెలియజేశాడు, తన యొక్క శాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. దానికి ఎక్స్టెన్షనే, లేకపోతే దాని యొక్క ఎక్స్పాన్షనే, లేకపోతే దాని యొక్క అడాప్షనే ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం, అంతేగాని వేరొకటి కాదండి. ఇందాక నేను అన్నాను, మోషే 3 సందేశాలు ఇచ్చాడు. ఆ 3 సందేశాల యొక్క సమ్మిళితమే ద్వితీయోపదేశ కాండం. మొదటి సందేశం మొదటి అధ్యాయం 4వ వచనం, మొదటి వచనం నుంచి ప్రారంభమవుతుంది. 4వ అధ్యాయం 3వ వచనం వరకు మొదటి సందేశం ఉంటుంది. ఆ తర్వాత 4వ అధ్యాయం 4వ వచనం నుంచి 26వ అధ్యాయం 19వ వచనం వరకు రెండవ సందేశం ఉంటుంది. మూడవ సందేశం 27 నుంచి 34వ అధ్యాయం వరకు ఉంటుంది. ఈ 3 సందేశాలు అంటే 3 సార్లు ఇంత గొప్ప మెసేజ్ ఇశ్రాయేలు ప్రజలకు అందించాడు. దేవుని బిడ్డలారా, ఇందాక అన్నాను కదా, మోషే చనిపోకముందు రాయబడినటువంటిదే. మోషే యొక్క మరణాన్ని మిగిలిన ఒకవేళ యెహోషువ రాశాడో ఎవరు రాశారో మనకు తెలియదు, కానీ మోషే మరణం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి మోషే యొక్క పరిచర్య, మోషేకు దేవుడిచ్చిన మాటలు, మోషే యొక్క జీవితం సంపూర్తిగా మనకు ఇక్కడితో అయిపోవడం జరుగుతుందండి. ఇప్పుడు ఆ ఎండ్ పాయింట్కి వచ్చిన తర్వాత, ఆ చివరి దినాల్లో చివరి అధ్యాయాల్లోనికి వచ్చిన తర్వాత ఈ ద్వితీయోపదేశ కాండంలో మోషే చివరిగా తన యొక్క సందేశాన్ని అందిస్తున్నప్పుడు ఒక్కసారి ఊహించుకోండి, ఇశ్రాయేలు ప్రజలందరూ అక్కడ చూస్తున్నారు, ఏంటి మోషే ఇక మా మధ్య ఉండడా, మోషే నాయకత్వం ఉండదా, మోషే చేతులెత్తినప్పుడే కదా అద్భుతాలు జరిగాయి, మోషే యొక్క పరిచర్యలో ఫరో సైన్యం ఎదుట ఓడిపోయింది కదా, వై ఇప్పుడు మోషే ఈ మాట మాట్లాడుతుండగా ఏం జరగబోతుంది నెక్స్ట్, మా జీవితాల్లో ఏం జరగబోతుంది? అప్పుడు మోషే అంటున్నటువంటి మాట ఇందాక మనం చదువుకున్న 28:12, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. దేవుడు ఈ వాక్య భాగాన్ని నాకు ఇచ్చినప్పుడు నేను అనుకున్నాను, ఇదేంటి ప్రభా, మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది ఆకాశం తెరవబడి వర్షం కురవడానిక? మేము ఇంత పెద్ద చీటీలు రాసుకున్నాం, ఒక్కొక్కరు కొంతమంది పుస్తకాలు రాశారు, పుస్తకాల్లో ప్రార్థనా అంశాలు రాశారు. అంటే వాళ్ళు ఎన్ని రాశారో నాకు తెలియదు, మరి అంటే పుస్తకం పెట్టారో లేకపోతే వాళ్ళు పుస్తకాలు పెట్టుకొని ఉంటారో నాకు తెలియదు. కానీ ప్రభా మేము ఇన్ని ఏవేవో రాసుకొని ప్రార్థన చేస్తుంటే ఆకాశాన్ని తెరుస్తానంటున్నాం, ఏంటి ప్రభా ఇది? దేవుని బిడ్డలారా, నాకు కొంచెం డిస్కరేజ్ అయిపోయాను నేను. సార్ ప్రభా మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా, ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడుపుతుండగా, దేవా మా జీవితంలో నువ్వు ఇచ్చేటి వాగ్దానం ఇదేనా? ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. ఆకాశం అనేటువంటి ధననిధి తెరబడుతూ ఉంటే what is the blessing, ఏంటి ఆశీర్వాదాలు ప్రభా? దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు, ఆ వచనాన్ని మరొకసారి చదువు అన్నాడు. దేవుని బిడ్డలారా మరొకసారి చదువుదామా? యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏంటి తెలుసా, ఎందుకు ఆకాశం అనే తన మంచి ధననిధిని దేవుడు తెరుస్తాడంట? బైబిల్లో వ్రాయబడింది, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు. నీవు చేయు కార్యమంతటి, ఏ ఏ కార్యాలు మనం చేస్తున్నామో ఆ కార్యాలన్నిటినీ దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతుంటున్నాడు. ఏ ఏ కార్యాలు మనం చేయబోతున్నామో వాటిని కూడా దేవుడు చూచాడు. దేవుడు అంటున్నాడు, I'm going to bless all your works. మీ పనులన్నిటినీ, మీ కార్యాలన్నిటినీ నేను ఆశీర్వదిస్తాను. అది వ్యక్తిగతమైన కార్యాలు, కుటుంబపరమైన కార్యాలు, లేకపోతే ఏవైనా సరే నేను వాటిని ఆశీర్వదిస్తాను. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, మమ్మల్ని మా కార్యాలను ఆశీర్వదించడానికి ఆకాశాన్ని తెరవడం ఏంటి ప్రభువా? ఆకాశాన్ని తెరిస్తే వర్షం కదా వచ్చేది, ఆకాశం ఎందుకు తెరుస్తుంటావు నువ్వు? దేవుని బిడ్డలారా, అక్కడే ఉంది. ఒక మాట మీకు చెప్తాను, so that you can understand. ఆ ఆకాశాన్ని మనకంటే ఎక్కువగా చూసేది ఇద్దరండి. ఒకరు శాస్త్రవేత్తలు చూస్తుంటారు, those who are worried about the climatic conditions. ఎవరైతే వాతావరణ శాఖలో పనిచేస్తుంటారో వారు ఆకాశాన్ని, శాటిలైట్ పిక్చర్స్ను చూసి ఎక్కడ వర్షం పడుతుంది, ఎక్కడ ఎండ ఉంటుంది, వీటిని గురించి వాళ్ళు పరిశోధన చేస్తుంటారు. రెండోదిగా ఆకాశాన్ని గురించి ముగ్గురులేండి. రెండోది ఎవరు తెలుసా? ఎవరైతే పైన మిరపకాయలు ఆరబెట్టింటారో లేదా వడియాలు వేసింటారో వీళ్ళు ఆలోచన చేస్తుంటారు ఏమైపోతుందో అని. మూడోది ఎవరు తెలుసా? అస్సలైన వ్యక్తి వ్యవసాయదారుడు. వ్యవసాయదారుడు ఏం చేస్తాడో తెలుసా? తను కష్టపడి పని చేస్తాడు. కష్టపడి పొలాన్ని దున్ని, దుక్కి దున్ని, ఆ యొక్క పాదులు తీసి, ఆ విత్తనాలు చల్లి ఎంతగానో అంత రెడీ చేస్తాడు. రెడీ చేసి ఇప్పుడు వర్షం పడాలి. దేవుడు అంటున్నాడు, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును మంచి ధననిధిని నేను తెరుస్తాను. అంటే అర్థం ఏంటి తెలుసా? నువ్వు చేసే పని చేసిన తర్వాత మిగిలినవి దేవుని దగ్గరికి రావాలి, కొన్ని ఆశీర్వాదాలు. అవి వచ్చినప్పుడే ఆ బ్లెస్సింగ్ అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ ఆ పశువులు తీసుకొని భార్యాభర్తలుగా ఉండేటువంటి వ్యవసాయదారులు దున్నారనుకుందాం, ఏమవుతుంది? ఏం కాదు. ఎందుకు తెలుసా? వర్షం పడదు. కూర్చొని దిగులుగా ఉండేటువంటి ఫోటో మన ప్రెస్ వాళ్ళు తీసి మరుసటి రోజు న్యూస్ పేపర్లో వచ్చేస్తుంది, దిగులుగా ఉన్నటువంటి వ్యవసాయదారుడు, ఆకాశం వర్షించాలని ఎదురు చూస్తూ నిరాశపడిన వ్యవసాయదారుడు. ఎందుకంటే పని చేశాడు. ఆ కార్యం ఎప్పుడు సఫలమవుతుందంటే ఆకాశమును తన మంచి ధననిధి నుండి దేవుడు వర్షాన్ని పంపితే. అంటే దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నీ జీవితంలో ఆయా పనులు చేస్తుంటున్నావు, ఆయా పనులకు సంపూర్ణమైన ఆశీర్వాదం కలగాలి అంటే, ఆయా పనులకు సంపూర్ణమైన దీవెన కలగాలంటే నీ పనే కాదు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి. రెండవదిగా దేవుడు ఎప్పుడైతే తన సహాయాన్ని అందిస్తాడో అప్పుడే it will be blessed, అప్పుడే అది ఆశీర్వదించబడుతుంది. వ్యవసాయదారుడు దున్నిన తర్వాత, వ్యవసాయదారుడు విత్తిన తర్వాత, వ్యవసాయదారుడు ఎరువు వేసిన తర్వాత వర్షం పడకపోతే, వర్షము పైన ఆధారపడిన పొలముగా ఉంటే ఇంకా అయిపోయింది, ఇక ఎడారి అది, ఇది వ్యర్థమే. డబ్బు ఖర్చు, ప్రయాస ఖర్చు, అంత ఖర్చు, దివాలు తీయబడినటువంటి వ్యక్తిగా మార్చబడతాడు. దేవుని బిడ్డలారా, నీవు చేసే పని సఫలం కావాలి అంటే నీ పనితో పాటు దేవుని సహాయం ఉండాలి. దేవుడు అంటున్నాడు, I'm going to do it, అది నేను చేస్తాను. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు అనవచ్చు, వ్యవసాయదారుని చెప్పే బైబిల్ దానికి ఆధారం ఉందా? నయమానుతో దేవుడు అంటాడు, నయమాను నువ్వు 7 మార్లు స్నానం చేయి, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయి, నువ్వు 7 మార్లు చేస్తేనే, 7 మార్లు స్నానం చేస్తేనే నీకు స్వస్థత, పసిపిల్ల దేహంలాగా నేను చేస్తాను, పసిపిల్ల దేహంలాగా మారిపోతుంది. దేవుని బిడ్డలారా, తల్లి బిడ్డ ఒకే సోపు వాడతారు. ఏం సోపు అది?
చెప్పాలి. తల్లి బిడ్డ కలిసి ఒకే సోపు వాడతారు. ఎందుకు? వాడినా ఊరికే అది అంతే. కానీ పసిపిల్ల దేహంలాగా స్త్రీల శరీరం కొంచెము డెలికేట్గానే ఉంటుందండి. కానీ నయమాను శరీరము పసిపిల్ల దేహంలాగా సో స్మూత్, సాఫ్ట్గా, touch me not, feather touch లాగా ఉండేటువంటి బాడీగా మారిపోయింది. ఎప్పుడంటే దేవుడు చెప్పాడు, నువ్వు 7 మార్లు స్నానం చేయాలి. 7 మార్లు మునగాలి కాదు, మునగడం చాలా ఈజీ, టగ్గి టగ్గి మనం మునిగేస్తారు. స్నానం చేయమన్నాడు దేవుడు. కుష్ఠరోగి 7 మార్లు స్నానం చేయడం అంత సులభం కాదు. నువ్వు ఒకసారి స్నానం చేసి మళ్ళీ సాయంత్రం మీ అమ్మ స్నానం చేయమంటే పైనుంచి కిందికి చూసా, మళ్ళీ చేయాలనా, చలికాలంలో చేయాలనా, ఒళ్ళు ఏమైపోతుంది, పగిలిపోతుంది. దేవుడు అన్నాడు 7 మార్లు స్నానం చేయి. నువ్వు 7 మార్లు నువ్వు చేసే పని నువ్వు చేస్తే నయమాను, ఆ తర్వాత ఇచ్చే స్వస్థత నేను ఇస్తా, ఇచ్చే స్వస్థత నేను ఇస్తా. పేతురుతో దేవుడు అన్నాడు, పేతురు నీకు చేపలు కావాలా, నువ్వు లోతునకు వెళ్ళు, అక్కడ వలవే. నువ్వు లోతుకు వెళ్ళడం నీ పని, వల వేయడం నీ పని, ఆ తర్వాత నేను చేస్తా. దేవుడు అంటున్నాడు, నీ కార్యమును నేను సఫలము చేస్తా. ఎప్పుడు? నువ్వు చేసే పని నువ్వు చేసి, రెండవదిగా నేను ఆకాశ ధననిధిని నేను తెరిచినప్పుడు you will be blessed. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మాట ఏంటి తెలుసా? మనం చేసే పనులు మనం చేయగలిగితే, మనం చేసే ప్రార్థనలు మనం చేయగలిగితే, మనం చేసే ఉపవాస ప్రార్థనలు మనం చేయగలిగితే, మనం బైబిల్ చదివి వాగ్దానాలు బట్టి ప్రార్థన చేయడం మనం చేతనైతే, మనం చేయగలిగినవి మనం చేయగలిగితే, God can do his work. అప్పుడే నీ ఆశీర్వాదానికి సంపూర్ణత ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుడు గుడ్డి భిక్షకును చూసి అంటాడు, అయ్యా నీ కళ్ళు కావాలనా? అలాగైతే ఇదిగో నా యొక్క లాలాజలముతో, నా ఉమ్మితో బురద చేసి నీ కళ్ళకు పూస్తా. నువ్వేం చేయాలి తెలుసా? సిలోయమను కోనేటికి వెళ్ళు, నువ్వు వెళ్ళి కడుక్కుంటేనే నీకు స్వస్థత. ప్రభా ఆ పక్కనే ఇంట్లో నీళ్లు ఉంటాయి, అవి కూడా నీళ్ళే కదా, అది కడుక్కుంటారంటే దేవుడు అంటాడు, లేదు లేదు, నేను చెప్పిన పని నువ్వు చేయి. దేవుడు చెప్పిన పనులు మనం చేసే వాళ్ళమైతే దేవుడు ఇచ్చే దీవెనలు ఇస్తాడండి. ఈరోజు నీ జీవితంలో దీవెన లేకపోవడానికి కారణం ఏంటి తెలుసా? నీవు దేవుడు చెప్పిన పనులు, నువ్వు చేయాల్సిన పనులు, నీ కుటుంబంలో ఉండవలసిన కుటుంబ ప్రార్థనలు, నువ్వు చదవాల్సిన బైబిల్, నువ్వు విధేయత చూపించాల్సిన విధేయత, నువ్వు జీవించాల్సిన పరిశుద్ధత, it is missing. నీ జీవితంలో లేవు, కానీ అనుకుంటున్నావు నాకు ఆశీర్వాదాలు కావాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, do your work first. నీ పని నువ్వు చేయి, నీ పని నువ్వు చేయి. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు చేయాల్సిన ఉపవాస ప్రార్థన నువ్వు చేయి, నువ్వు పట్టుదలతో కనిపెట్టాల్సింది కనిపెట్టు, దేవుని దగ్గర గోజాడి ప్రార్థన చేయి, నువ్వు చేసే పని నువ్వు చేయి. After that I will do what I want to do for you. నీ కోసం నేను ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, చదివే వాళ్ళు చదవాలి. చదవకుండా నేను ఉపవాసం ఉండి దేవుడు నాకు మంచి మార్కులు ఇవ్వాలంటే దేవుడు ఇవ్వడు. దేవుడు మోసం చేసే దేవుడు కాదు. దేవుడు తన యొక్క పద్ధతికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి దేవుడు కాదు.
దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క వాక్యంలో వ్రాయబడింది, నీ పని నీ కార్యము నేను సఫలం చేస్తా. ఎప్పుడు సఫలమవుతుందంటే when you do your work, నువ్వు చేయవలసిన పని నువ్వు చేస్తే. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, చదవలసిన నీవు చదవాలి, ఉద్యోగం చేయవలసిన వ్యక్తిగా ఉద్యోగం నువ్వు చేయాలి, కష్టపడి పని చేయాల్సిన వ్యక్తిగా కష్టపడి పని చేయి, సోమరిపోతుగా ఉండవద్దు. నీ జీవితంలో నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయాలి, నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయాలి. 6 రోజులు ఉపవాస ప్రార్థనలో కూడా నీవు 3 పూటల శుద్ధిగా తిని మస్తుగా నిద్రపోయి సాయంత్రం వచ్చి ఆమేన్ హల్లెలూయా అంటే దేవుడు ఇవ్వడు. ఎందుకు? నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, నువ్వు చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. You must do that, అది నువ్వు చేయాలి. దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలారా, మోషే లేడనుకోవద్దు, మోషే లేడనుకోవద్దు. మీరు చేయాల్సిన పనులు మీరు చేయగలిగితే, మీరు చేయాల్సిన పనులు మీరు చేయగలిగితే, ఆ తర్వాత నేను ఆకాశమున నా మంచి ధననిధిని మీ కొరకు నేను తెరుస్తాను. దేవుని బిడ్డలారా, రెండవదిగా, మొదటిగా నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసినప్పుడు దేవుడు ఆకాశమును మంచి ధననిధిని దేవుడు తెరుస్తాడు. రెండవదిగా చూడండి, అదే వచనాన్ని చదువుదాం తిరిగి, అదే వచనం 28:12.
యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు.
నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ఈ మాట చదువుతాన కొంతమంది అనిపించింటది, అమ్మా ఇంకైపోయింది, దేవుడు నా అప్పులను తీసేస్తాడంట. తీసేస్తాడు. దేవుడు అంటున్నాడు, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు అంటే దాని అర్థం ఏంటంటే, ఇంతకుముందు అప్పిచ్చేది కాదు, అప్పు తెచ్చుకునే వాళ్ళు వీళ్ళు. వీళ్ళ దగ్గర లేదు డబ్బు, వీళ్ళ దగ్గర అప్పులే ఉన్నాయి, వీరు వేరొకరి పైన ఆధారపడేటువంటి వ్యక్తులు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయగలిగితే, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయగలిగితే దేవుడు తన పని తాను చేస్తాడు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకుండా, నీ భర్త పనికి వెళ్తుంటున్నాడు, నువ్వేం చేయాలి? నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి. నీ భార్య ఇంట్లో ఉంది, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాలి. నీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఒక తల్లిగా తండ్రిగా నువ్వు చేయాల్సిన పని ఏంటో నువ్వు చేయాలి. If you are sincere in your works, దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నువ్వు అప్పు ఇచ్చేదవు, నువ్వు అప్పిచ్చేదవు నువ్వు. అంటే ఇంతకుముందు లేదు, ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉందంటే నీకు సరిపోయినంత ఇతరులకు ఇచ్చేంతగా. నీవు అప్పు ఇచ్చేదవు అని లేదు. ఏమనుంది అక్కడ? నీవు అనేక జనములకు. ఒకరికి అప్పిస్తేనే కాలరెగరేస్తాం మనం. దేవుడు అంటున్నాడు, నిన్ను నేను ఎలా ఆశీర్వదిస్తాను తెలుసా? నువ్వు చేసే పని సిన్సియర్గా, పరిశుద్ధంగా, యథార్థంగా, భక్తితో. నిన్నటి దిన పాయింట్కి మళ్ళీ వస్తాడు. ఆ యోబు ఏ రకంగా యథార్థవర్తనుడు, సత్యవంతుడుగా ఉంటూ దేవుని భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించడం ప్రారంభించాడు. దేవుడు వేసే కంచె దేవుడు వేసేసాడు. దేవుడు వేసే కంచె దేవుడు వేసాడు. నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయగలిగితే దేవుడు అంటున్నాడు, నీవు ఒకరికి కాదు జనములకు అప్పు ఇస్తావు. బ్యాంక్ జనాలకు అప్పు ఇస్తుందండి. దేవుడు అంటున్నాడు, you will become a bank.
నీవే ఒక బ్యాంకింగ్ వ్యవస్థగా మారిపోతావు. You will be the lender. నువ్వు ఇచ్చే వ్యక్తిగా మారిపోతావు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనకు అప్పు పుట్టడానికి ప్రార్థన చేసుకుంటాం, అప్పు రావడానికి ప్రార్థన చేస్తాం. దేవుడు అంటున్నాడు, నీవు చేసే పని నువ్వు కరెక్ట్గా చేయగలిగితే, you are sincere to your works, నువ్వు చేసే పనులకు నువ్వు నమ్మకంగా ఉండగలిగితే నేనేం చేస్తాను తెలుసా? ఆకాశమును నా మంచి ధననిధిని తెరుస్తాను. తెరిచి అనేక జనములకు, అనేక జనములకు. ఈ వాక్యం దగ్గర నేను ఆగిపోయాను. ప్రభా, దేవుని యొక్క మనసు ఏంటి తెలుసా? మనల్ని ఎలా దీవించాలని తెలుసా? నేను, నా పిల్లలు, వారి తరం, అది కాదు. వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు ఉంటాయి. అనేక జనములకు అప్పిచ్చే రకంగా. అబ్బా, దేవుని మనస్సు ఎరిగితే నువ్వు ఇలాగనే దేవుని అడుగుతావు. ప్రభా, నీ వాక్యంలో నువ్వు ఏమని చెప్పావు? అనేక జనములకు అప్పిచ్చే వ్యక్తిగా తయారు చేస్తానన్నావు. రెండు పరీక్షించుకోవాలి. నేను చేసే పని నేను చేస్తున్నానా? నేను చేయగలిగిన పని నేను చేస్తున్నానా? అది పర్ఫెక్ట్గా చేస్తున్నానా? ఏదైనా మోసపూరితంగా చేస్తున్నానా? ఏదో మనసులో ఏదో పెట్టుకొని చేస్తున్నానా? God knows everything. దేవునికి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు. అంటే వీళ్ళ పని ఏ రకంగా ఉంది తెలుసా? వీళ్ళు ఏదో పని చేస్తే దేవుడు ఆకాశమును తన మంచి ధనాన్ని తెలిస్తే లాభం మామూలుగా లేదు, నష్టం కాదు, లాభం మామూలుగా లేదు. అనేక జనములకు అప్పిచ్చే రకంగా దేవుడు మార్చాడు. హల్లెలూయా. ఇది మన జీవితాల్లో జరగాలనుకున్న వారు గట్టిగా ఆమేనండి. ఇది ఎప్పుడు జరుగుతుందంటే, ప్రభువా, ద్వితీయోపదేశకాండం 28:12 ప్రకారం నన్ను దీవించు ప్రభువా అంటే దేవుడు అంటాడు, సారీ. ఇంకేంటి నాకు అనిపించింది, అవునా, ఏంటి ప్రభా, మేము ఆ పని చేస్తే నువ్వు ఆశీర్వదిస్తావా? మేము ఉద్యోగం చేసే వాళ్ళు కష్టపడి ఉద్యోగం చేసి ఎవరి దగ్గర పేరు చెడ్డ పేరు రాకుండా కష్టపడి పని చేస్తే, లేదా నా ఆత్మీయ జీవితంలో నేను సిన్సియర్గా, పరిశుద్ధంగా, యథార్థంగా, భక్తిగా నేను ఉంటే నువ్వు నన్ను దీవిస్తావా? దేవుడు అంటాడు, దీవిస్తా, దీవిస్తా, ఆశీర్వదిస్తా. బైబిల్లో వ్రాయబడింది, ఆకాశమను తన మంచి ధననిధిని తెరుస్తాడంట. పైనుండే దేవుని యొక్క సహాయం నీకు కలగాలి అంటే నీ దగ్గర కూడా కొన్ని ధన నిధులు ఉన్నాయి, దాని విషయంలో జాగ్రత్త ఉండాలి. అప్పుడే ఆకాశమును మంచి ధననిధి నుంచి నీకు ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని దగ్గర నుంచి ఎప్పుడు దీవెనలు వస్తాయి తెలుసా? దేవుని యొక్క వాక్యంలో ఆకాశము దేవుని యొక్క మంచి ధననిధి అండి. ఆకాశములో సూర్యుడు ఉన్నాడు కాబట్టే మనం భూమిపైన సుభిక్షంగా ఉండగలుగుతున్నాం. చంద్రుడు ఉన్నాడు కాబట్టే సుభిక్షంగా ఉన్నాం. క్లైమేట్ ఉంది కాబట్టే, వాతావరణం ఉంది కాబట్టే మనం సుభిక్షంగా ఉన్నాం. లేదా స్ట్రాటోస్పియర్, ఐనోస్పియర్ అనేటువంటి ఈ స్పియర్స్ ఉన్నాయి కాబట్టే టెలికమ్యూనికేషన్ సిస్టమ్ జరుగుతుంది. శాటిలైట్ అక్కడ నిలబెట్టగలిగారు, అక్కడ శాటిలైట్ ఉంచగలిగారు. గ్రావిటేషనల్ ఫోర్స్ పూర్తిగా లేదు, ఒక స్థాయి వరకే ఉంది ఆకాశము. అందుకే 19వ కీర్తనలో వ్రాయబడి ఉంటుంది, ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నాయి. ఒకవేళ గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటే ఆ శాటిలైట్స్ అన్ని కింద పడిపోయేవి. ఒక స్టేజ్ అయిపోయిన తర్వాత గ్రావిటేషనల్ ఫోర్స్ ఉండదండి, భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి ఉండదు. అందుకే శాటిలైట్స్ ఆడ పెట్టేశారు. అక్కడి నుంచి సిగ్నల్ వస్తుంది. నేను ఇప్పుడు ఎవరన్నా నాకు ఫోన్ చేశారనుకో, నేను మాట్లాడాలంటే టవర్ ఎక్కడుంది అని పరిగెత్తాను. నేను సింపుల్గా హలో అంట.
అంటే మీరు అనమని కాదు, సెల్ ఫోన్ మాట్లాడమని కాదు, మధ్యలో లేచి వెళ్ళిపోయి చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎందుకంటే నేను ఇక్కడ ఉన్న శాటిలైట్ సిగ్నల్ నాకు వచ్చేస్తూ ఉంటుంది. I will be connected. ఆకాశమను మంచి ధననిధి అండి, ఆకాశమను మంచి ధననిధి. దేవుని బిడ్డలారా, ఈ ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడాలంటే నీ దగ్గర రెండు ధననిధులు ఉన్నాయి. ఆ ధననిధి విషయంలో జాగ్రత్త పడాలి. ఏంటి మొదటి ధననిధి? బైబిల్లో చూద్దాం రండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 35వ వచనం.
సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును.
సజ్జనుని దగ్గర ఏముందంట? మంచి ధననిధి ఉందంట. దుర్జనుని దగ్గర ఏముందంట? చెడ్డ ధననిధి ఉందంట. ఆకాశం అనే మంచి ధననిధి తెరవబడి నీ చేసే కార్యము సఫలమయ్యి నీవు అనేక జనములకు అప్పివ్వాలి అంటే, నిన్ను దేవుడు అన్ని రకాలుగా ఆశీర్వదించాలంటే, నీ కార్యము సఫలం కావాలంటే, నీ జీవితంలో దీవెనలు కలగాలంటే దేవుడు అంటున్నాడు, నా ధననిధి, I'm going to open my heavenly treasures for you. ఆకాశం అనే ధననిధిని నేను మీకోసం తెరుస్తాను. Whatever you are doing I will bless it. కానీ దేవుడు అంటున్నాడు, ఆ బ్లెస్సింగ్ కలగాలి అంటే లుక్ ఎట్ your treasure. నీ దగ్గర ఒక ధననిధి ఉంది. ఏంటి ఆ ధననిధి అంట? నీ దగ్గర ఒక ధననిధి, హృదయం అనే ధననిధి, హృదయం అనేటువంటి ధననిధి. నీ హృదయము అనేటువంటి ధననిధిని దేవుడు చూస్తాడు. నువ్వు కష్టపడి పని చేస్తుండవచ్చు, నువ్వు రాత్రింబగలు పని చేస్తుండవచ్చు, రాత్రింబగలు చదువుతూ ఉండవచ్చు, రాత్రింబగలు నువ్వు ఆలోచన చేస్తుండవు ఏ రకంగా పైకి రావాలని, how to become a rich, how to be successful అనే పుస్తకాలు కూడా నువ్వు చదువుతూ ఉండవచ్చు. అయినా రాలేదా? అయితే ఈరోజు నువ్వు పరీక్షించుకోవాల్సింది ఏంటి తెలుసా? నీ హృదయం అనే ధననిధిని పరీక్షించుకో. నీ హృదయం అనేటువంటి ధననిధి ఏముందంట? ఆ హృదయం అనే ధననిధిలో రెండు రకాలైనటువంటి ధననిధులు ఉన్నాయి. ఒకటి మంచి ధననిధి, రెండవదిగా చెడ్డ ధననిధి. చెడ్డ ధననిధి. దేవుని బిడ్డలారా, మంచి ధననిధి ఏంటి? మంచి ధననిధి ఇందాక 12:35 చదువుకున్నాం, 34 చదువుదాం. అక్కడ వ్రాయబడి ఉంటుంది ఆ ధననిధి ఎలాగా ఉంటుందో.
సర్పసంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఏలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును గదా.
చాలు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన మాట, మంచి ధననిధిలో ఏముంటుందంట? మంచి మాటలు ఉంటాయి. చెడ్డ ధననిధిలో ఏముంటాయంట? చెడ్డ మాటలు ఉంటాయి. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, దేవుడు నీ ధననిధిని గురించి చెప్పకముందు ఒక మాట అంటున్నాడు. ఏ మాట అంటున్నాడు తెలుసా? మీరు చెడ్డవారయుండి అని స్టార్ట్ చేయలేదు. చూడండి బైబిల్ ఏముందో, సర్ప సంతానమా మీరు చెడ్డవారయుండి. దేవా, మా ఆధార్ కార్డు మీకు తెలియదా? మా పేరెంట్స్ మీకు తెలియదా? మేము ఎవరి పిల్లలు మీకు తెలియదా? మా అమ్మకు మా నాయనకు నేను పుట్టాను, నేను మా తల్లిదండ్రుల బిడ్డను, నేను సర్పసంతానం కాదు, నేను మనిషి బిడ్డను, మానవ జన్మ నాది. రెండు ప్రార్థనలు చేద్దాం. ప్రభువా, నా కోసం నువ్వు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు ప్రభా. నా జీవితంలో నేను అనుకుంటున్నా నా అప్పులు తీర్చబడాలి. దేవా, వాగ్దానాలు గట్టి గట్టిగా ప్రార్థన చేసే నెరవేరాలని, ఎందుకు నెరవేరలేదు ఈరోజు అర్థమైంది ప్రభా. నా హృదయం అనే ధననిధి సరిగా లేదు ప్రభా. నా ఇల్లు అనే గొప్ప ధననిధి సరిగా లేదు నాయన. దేవా, నన్ను మార్చు ప్రభా. నా జీవితంలో నేను శాస్త్రిగా, పరిసయ్యునిగా, సద్దూకైనగా కనపడుతున్నానేమో కానీ another side I'm looking as if I'm a generations of a viper, ఆ సర్ప సంతానంగా కనపడుతున్నాను ప్రభా. బయటికి నేను క్రైస్తవునే, కానీ నీ దృష్టిలో సర్ప సంతానంగా కనపడుతున్నాను. దేవుడు అంటున్నాడు, నీ కార్యమును నేను సఫలం చేస్తా. ఏమేమి మనం అనుకుని రాసుకున్నామో అవన్నీ దేవుడు సఫలం చేయడానికి రెడీగా ఉన్నాడు.
ఆమేన్.
ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచి మన జీవితాల్లో మనము అనేక జనములకు అప్పిచ్చేటువంటి ఒక బ్యాంకింగ్ వ్యవస్థగా దేవుడు ఆశీర్వదించడం దేవుని యొక్క చిత్తం. మరి మన జీవితాలు ఏ రకంగా ఉన్నాయి? దానికి కారణం హృదయం అనే ధననిధి సరిగా లేదు. నీతిమంతమైన ఇల్లుగా ఉండాల్సిన గొప్ప ధననిధిగా మన ఇల్లు లేదు. నిద్ర ఎక్కువైపోయింది, తిండి ఎక్కువైపోయింది, ఫ్రెండ్షిప్ ఎక్కువైపోయింది, టీవీలు ఎక్కువైపోయాయి, సెల్ ఎక్కువైపోయాయి, వ్యవహారాలు ఎక్కువైపోయాయి, మాటలు ఎక్కువైపోయాయి, అనవసరమైన పనులు తిరుగుళ్ళు ఎక్కువైపోయాయి. ఇంటిలో వాక్యం లేదు, ప్రార్థన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, come back to the Lord. దేవుని దగ్గరికి వస్తాం. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు.
Yes, Lord.
దేవుని దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి కన్ను మూయబడాలి.
Hallelujah.
దేవుడు నిన్ను ఏ రకంగా ప్రేరేపిస్తే ఆ రకంగా ప్రార్థన చేయి. దేవుడు ఎట్లా నిన్ను ప్రేరేపించి ఏ రకంగా నిలబడ మోకాలునే సమ్హౌ ఆర్ అదర్ మన హృదయాన్ని కుమ్మరిస్తాం. ఈ సమయంలో అందరం కూడా మౌనంగా ఇప్పుడు నేను ప్రార్థన చేయను, నన్ను నేను పరీక్షించుకుంటాను, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. నా కుటుంబాన్ని నేను పరీక్షించుకుంటాను, ఏ తీర్మానం చేసుకోవాలో తీసుకుంటాను. మీ కుటుంబాన్ని గురించి మీరు ఆలోచించి మీ తీర్మానాలు మీరు తీసుకోనండి. ఈరోజు దేవుని దగ్గర మన అకౌంట్ సెటిల్ కావాలి, మన అకౌంట్ సెటిల్ కావాలి. మన హృదయం అనే ధననిధి మంచి ధననిధిగా ఉండాలి. మన ఇల్లు నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడాలి. అదే దేవుడు కోరుతుంటున్నాడు. ఇక్కడ సరి చేసుకుందాం. అప్పుడు ఆకాశమును తన మంచి ధననిధిని దేవుడు తెరచును, దేవుడు తెరచును, దేవుడు తెరచును.
ఆమేన్. హల్లెలూయా.
అంటే మూతబడి ఉంది అది.
హల్లెలూయా. ప్రభువా నీకు వందనాలు.
ఆకాశం అనే మంచి ధననిధి దేవుని దగ్గర నుంచి రావాల్సిన దీవెనలు రాలేదు మనకు.
ఎస్ లార్డ్. అవును ప్రభా, నాయనా నీకే వందనాలు తండ్రి.
దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం. ఈ రాత్రి నీ పాదాల దగ్గరకు వచ్చి అడుగుతున్నాం ప్రభా, నాయనా ఈ వాక్యం ఎదుట మేము పాపం చేసిన వారమే ప్రభా. జెకర్యా ఎలిజబెత్తులు బహుకాలం గడిచిన వారు వాక్య క్రమంలో ఉన్నారు, వాక్యానికి లోబడుతున్నారు ప్రభా. దేవా మా జీవితాల్లో తన వయసు ఉన్న, అనుకూలతలు ఉన్న, ఆరోగ్యం ఉన్న, అన్ని ఉన్నా నాయనా మేము మీకు లోబడకుండా ఉన్నాం నాయనా. నీ వాక్యాన్ని చదవకుండా ఉన్నాం ప్రభా. నీ వాక్యానికి దూరం అయిపోయాం ప్రభా. నీ వాక్యానికి ప్రక్కన పెట్టేసాం ప్రభా. We are busy with our world life. అందుకే మా జీవితాల్లో ఆకాశం అనే మంచి ధననిధి మూయబడింది ప్రభా. కాబట్టి నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా ప్రభు వాక్యాన్ని వదిలేసా, కానీ ప్రభు వాగ్దానాలు మాత్రం కావాలంటున్నా. ప్రభు యొక్క పరిశుద్ధతను వదిలేసా, కానీ ప్రభు యొక్క దీవెనలు కావాలంటున్నా. మన్నించండి ప్రభా, మన్నించండి ప్రభా. మా బుద్ధులు మారునుగాక, మా లక్షణాలు మారునుగాక, మా జీవిత విధానాలు మారునుగాక, మా హృదయము మారునుగాక, మా ఇల్లు మారునుగాక, మా ఇంటిలో ఉన్న పరిస్థితులు మార్చబడునుగాక. మేము వాక్యాన్ని చదువుదుముగాక, మా ఇంటిలో వాక్యము వినబడునుగాక, మా పిల్లలకు వాక్యాన్ని చెప్పుదుముగాక. నాయనా మా బిడ్డలను వాక్యం వెలుగులో పెంచుదుముగాక. నాయనా సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి నాయనా, సహాయం చేయండి ప్రభా. మేము తండ్రి మా యొక్క జీవితంలో మీ చెవులు మా వైపుకు పెట్టినా మా జీవితంలో ప్రార్థన లేదు నాయనా. మన్నించండి, మన్నించండి, మన్నించండి. అందుకే ఈ ఉపవాస ప్రార్థనకు మమ్మల్ని పిలిచారు ప్రభా. You are the only God who can answer our prayers. మా ప్రార్థనలకు జవాబు ఇవ్వగలిగిన తండ్రి, ప్రార్థన ఆలకించు దేవుడు నీవు మాత్రమే నాయనా. నీ చెవులు మా ప్రార్థనల వైపు సిద్ధంగా ఉండగా నీకు వందనాలు, వందనాలు ప్రభా. తల మొదలుకొని అరికాలు వరకు నా దేవుని స్వస్థత శక్తి ప్రవేశించునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. గాయములోని శక్తి, వాగ్దానములోని శక్తి శరీర అవయవాలపైకి దిగివచ్చునుగాక. I command every sickness, I command every work of satanic forces in the form of sickness, come out in the name of Jesus. యేసు నామమందు ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. Be healed, be healed, be healed. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, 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 కలుగునుగాక. తండ్రి, కుమారులో కుమార్తెలో ఎవరికి పాడు అలవాట్లు, పాపపు అలవాట్లు ఉన్నా, అడిక్షన్స్ యేసు నామమందు తొలగిపోవునుగాక. యేసు నామందు చెడు అలవాట్లు తొలగిపోవునుగాక. In the name of Jesus. దేవా నీకే వందనాలు, నీకే వందనాలు తండ్రి, నీకే వందనాలు. కుటుంబ అవసరతలు తీర్చబడునుగాక, పరిచర్య అవసరతలన్నీ తీర్చబడునుగాక. మేమందరం కలిసి భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి సేవకుని కుటుంబాన్ని, వారి పరిచర్యల మీద గురించి ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్క సేవకుడు సౌఖ్యముగా ఉండునుగాక, సురక్షితముగా ఉండునుగాక, ఆరోగ్యముతో ఉండునుగాక, ఆర్థిక దీవెనలతో ఉండునుగాక, సంఘాలు దీవించబడునుగాక, సేవా సంస్థలు ఆశీర్వదించబడునుగాక, మా దేశంలో ఉజ్జీవం వచ్చునుగాక. Let the doors of the devil be crushed out in the name of Jesus. దేవా, సువార్తకు తలుపులు విస్తారంగా తెరవబడునుగాక. క్రీస్తు వ్యతిరేకులు నా దేవుని శక్తి ద్వారా పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక, పట్టబడుదురుగాక. ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక, ప్రతి మాంత్రిక ప్రయోగం విచ్ఛిన్నమగునుగాక యేసు నామమందు. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని. మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత మీకు ఆరోపించుకోండి. యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.